ఇండియా పాకిస్తాన్ మీద అరవై రన్నుల తేడాతో గెలిచింది. కాదు కాదు, అరవై రన్నుల తేడాతో పాకిస్తాన్ గెలిచింది. అయితే ఈ మాట నేను చెప్తుంది కాదు, అక్కడ ఉన్న గవర్నమెంట్ చెప్పుకునేది. కాకపోతే ఒకే ఒక చిన్న ప్రాబ్లం వచ్చేసింది. గ్రౌండ్ లో కెమెరాస్ అండ్ లైవ్ టెలికాస్ట్ జరుగుతుంది. లేదంటే ఇదిగో మా దగ్గర ట్రోఫీ ఉంది అని అక్కడ ఉన్న ప్రజలని అవలేగాలం చేసేవాళ్ళు. అయితే అక్కడ ఉన్న పాకిస్తాన్ గవర్నమెంట్ ఇంటర్మీడియట్ పిల్లలకు ఒక బుక్ అయితే పబ్లిష్ చేసింది, పాకిస్తాన్ స్టడీస్ అని చెప్పి. అందులో ఏం చదివిస్తున్నారంటే sixth May two thousand twenty five లో మన ఇండియా పాకిస్తాన్ మీద అటాక్ చేసిందంటే ఏ రీజన్ లేకుండా. దాని గురించి అడిగితే పహల్గామ్ మీద అటాక్ చేసింది మీరే అని నిందలు వేసి మరీ పాకిస్తాన్ మీద మనం అటాక్ చేశామంట. దాని తర్వాత ఇంకో లైన్ లో ఏం రాసిందో చూడండి, కాశ్మీర్ అనేది ఇండియాది కాదంట, పాకిస్తాన్ అంట. నెక్స్ట్ ఏం చదివిస్తున్నారో చూడండి, పాకిస్తాన్ ఎయిర్లైన్స్ ఇండియన్ ప్లేసెస్ లో ట్వంటీ సిక్స్ ప్లేసెస్ లో అటాక్ చేసిందంట. దానికి ఇండియా భయపడి చేతులెత్తి మొక్కిందంట, వద్దు మీరు మమ్మల్ని వదిలేయండి, శాంతి భద్రతలు కావాలని మొక్కితే పాకిస్తాన్ ఆ యుద్ధాన్ని ఆపిందంట. అమ్మో, వీళ్ళు చెప్పుకునే డప్పు మామూలు ఉండదు. నేను ఇంతకుముందు వీడియోస్ కూడా చాలా చేశాను. పాకిస్తాన్ ఒకవేళ మ్యాచెస్ ఆడినప్పుడు లైవ్ టెలికాస్ట్ కానీ అక్కడ కెమెరాస్ కానీ లేకుంటే మేమే గెలిచామని చెప్పుకునేవాళ్ళు. ఇందులో ఎలాంటి కెమెరా కానీ ఎలాంటి వీడియోస్ కానీ ఆధారాలు లేవు కాబట్టి అక్కడున్న ప్రజలను వీళ్ళు అవలగాలం చేస్తారు, ఖచ్చితంగా చేస్తారు పాకిస్తాన్ గవర్నమెంట్ వాళ్ళు. అయితే ఈ దీని గురించి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి.